Stv news కి స్వాగతం. పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామ పంచాయతీ పరిధిలోని వడ్డెర బస్తీలో పటాన్చెరు పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామ పంచాయతీ పరిధిలో వడ్డెర బస్తీలో డీఎస్పీ కార్డన్ సెర్చ్ నిర్వహించామని, తనిఖీల్లో పది టాటా ఏసీలు, డెబ్బై ద్విచక్ర వాహనాలు, మూడు కార్లు సరైన పత్రాలు లేకుండా ఉన్న వాటిని సీజ్ చేశామని, వాటిని పూర్తి స్థాయిలో విచారణ చేసి తదుపరి చర్యలు తీసుకుంటామని పటాన్చెరు డీఎస్పీ రవీంద్రారెడ్డి తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్లో ఎనిమిది మంది సీఐలు, ఇరవై మంది ఎస్ఐలు, పది వంద మంది కానిస్టేబుళ్లు హాజరై స్థానిక ప్రజలకు నేరాలపై అవగాహన కల్పించారు.
మా జిల్లా ఎస్పీ గారి ఆదేశం ప్రకారం చిట్కుల్ గ్రామంలోని వడ్డెర బస్తీలో సిసిసి ప్రోగ్రాం అంటే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం, దీన్నే కార్డన్ అండ్ సెర్చ్ కూడా అంటారు. దీనిలో భాగంగా ఒక మొత్తం ఒక వంద మంది కానిస్టేబుళ్ళు, ఒక ఇరవై మంది ఎస్ఐలు, ఒక ఎనిమిది మంది ఇన్స్పెక్టర్లతో కలిసి ఈ కాలనీని చెక్ చేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేరాలను అదుపు చేయటం కోసమని. దానిలో చెక్ చేస్తే ఒక డెబ్బై మోటార్ సైకిళ్ళు, ఒక మూడు కార్లు, ఒక పది టాటా ఏసీలు సీజ్ చేయటం జరిగింది. అవి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేస్తూ ఉన్నాము. అవి వెహికల్స్ ఏమన్నా ఎవరన్నా దొంగతనం చేసుకొచ్చి ఇక్కడ అమ్మిర్రా, లేకపోతే ఇంకా ఏమన్నా వైలేషన్స్ ఉన్నాయని చెక్ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం.